నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. Chandrababu Delhi పర్యటన, ఈయన సీఎం అయిన తర్వాత నుంచి ఆల్మోస్ట్ 3 to 5 times వెళ్ళారు ఈ 2-3 నెలల వ్యవధిలో. నిన్న కూడా వెళ్ళొచ్చారు, బహుశా ఐదోదో ఆరోదో. దీనివల్ల రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయా? బాబు ఢిల్లీ టూర్లో రాష్ట్ర ప్రయోజనాలు ఉన్నాయా? ఢిల్లీ వెళ్తున్నారు, బాగానే ఉంది. చర్చలు జరుపుతున్నారు, ఇంకా బాగుంది. రాష్ట్రానికి సంబంధించిన నిధులు కానీ వీటికి సంబంధించిన కానీ మాట్లాడుతున్నారు, బాగానే ఉంది. ఎంతవరకు ఇప్పటివరకు కేంద్ర ఆంధ్ర రాష్ట్రానికి సహాయ సహకారాలు అందించింది? దీని గురించి చాలా చర్చలు జరుగుతున్నాయి, చాలా మంది అడుగుతున్నారు కూడా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది ఏపీలో. కూటమి ప్రభుత్వం బీజేపీని కేంద్రంలో నిలబెట్టింది, రాష్ట్రంలో కూడా జేఎస్పీ, tdp. సో దీనివల్ల ఏపీకి నెక్స్ట్ బీహార్, ఇక్కడ రెండు సర్కార్లతో కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఏర్పడింది, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యారు. ఇక్కడ వరకు అందరికీ తెలిసిన విషయమే. కానీ రాష్ట్ర ప్రయోజనం కోసం ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఏం చేసింది, ఏ ప్రయోజనాలు అందించింది? ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి మనకి స్పెషల్ స్టేటస్ కావాలి, ఇది మన డిమాండ్. రైల్వే జోన్ కావాలి, ఇది కూడా ఆల్మోస్ట్ ఇదే. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా ఆపాలి, ఇది మన డిమాండ్. హెల్త్ అండ్ ఎడ్యుకేషన్, ఇది మన డిమాండ్. రోడ్స్, ఇది మన డిమాండ్. పెట్టుబడులు, ఇది మన డిమాండ్. ఇవి కేంద్రం ఎంతవరకు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్ర రాష్ట్రానికి సహకరిస్తుంది, ఏం ప్రయోజనాలు పొందే, ఏం చర్చలు జరిగాయి, ఎక్కడి వరకు వచ్చింది పని? ఇప్పటి వరకు మీరు రివ్యూ మీటింగ్స్ పెడుతున్నారు, బాగానే ఉంది. రివ్యూ మీటింగ్స్ పెడుతున్నారు. ఈ రివ్యూ మీటింగ్స్లో మీరు శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు, ఇక్కడ ఉన్న స్టేట్ గవర్నమెంట్తో స్టేట్ గవర్నమెంట్ సంబంధించి. నెక్స్ట్ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా. ఓకే, అన్నీ బాగానే జరిగింది. ఇప్పుడు ఈ క్రమంలో ఎంతవరకు పని జరిగింది, ఎన్ని పెట్టుబడులు అయ్యాయి, రాష్ట్ర అప్పు ఎంత ఉంది, దీనికి ఇప్పుడు 13 లక్షల కోట్లు అంటున్నారు అప్పు. సెంట్రల్ గవర్నమెంట్ ఎంత సపోర్ట్ ఇస్తుంది స్టేట్కి? కేవలం ఢిల్లీ వెళ్ళి అక్కడ కలిసేసి వచ్చి వెంకటేశ్వర స్వామి ఫోటోనో లేకపోతే ఇతర ఇతర ఇచ్చేసి కాకుండా ఏం చేస్తున్నారు, దీనికి కూడా సమాధానం చెప్పాలి. అసలు మీరు ఇప్పటివరకు వెళ్ళిన నాటికి ఎంత ప్రయోజనం కలిగింది ఆంధ్ర రాష్ట్రానికి? ప్రతిదీ minute to minute update. Next మీరు చేసే ప్రతి పని జనాలకు తెలిసే విధంగా మీరు ప్రవేశపెట్టాలి. ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా చెప్తున్నాం. ఎందుకంటే మొన్న ఈ మధ్యనే వీళ్ళిద్దరికి యాక్చువల్లీ ప్రీవియస్లీ భేదాలు ఉండేవి, బట్ మొన్న జరిగిన ఎన్నికలతో వీళ్ళందరూ దోస్తానా అయ్యారు. సో ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం ఇది ఉందండి, ఇరుక్కుపోయింది మంది. సో సెంట్రల్ గవర్నమెంట్ మనకు సపోర్ట్ చేయాలి, ఇప్పుడు చేసి తీరాలి. రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఇవ్వాలి. రాష్ట్రం ఏ విధంగా అన్యాయంగా తెలంగాణ రాష్ట్రం నుంచి బలవంతంగా తెలంగాణ రాష్ట్రం ప్రజలు లాగేసుకుని ఆంధ్ర రాష్ట్రానికి విడిగా పక్కన పడేశారో మాకు న్యాయం చేయవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. మీ మీ స్వార్థ రాజకీయ లబ్ధుల కోసం కాకుండా రాష్ట్రానికి special status as soon as possible మీరు ఇవ్వాలి. హెల్త్, ఎడ్యుకేషన్ కూడా ఏపీలో చాలా డిమాండ్ ఉంది. కూటమి ప్రభుత్వం వీటి మీద ఫోకస్ చేసి దీంతో పాటు రోడ్స్, ముఖ్యంగా ఉమ్మడి గోదావరి జిల్లాలు భయంకరంగా ఉన్నాయి అధ్వానంగా రోడ్స్, హెల్త్, ఎడ్యుకేషన్. ప్రతిరోజు ప్రతి వీడియోలో ప్రతి మూమెంట్ మన డిమాండ్ ఇదే. అది కూడా ఒక కార్పొరేట్ లెవెల్లో కావాలి మాకు. ఏం చేస్తారో ఏం చెందుతారో మాకు తెలియదు, కానీ రాష్ట్రానికి అయితే ఈ మూడైతే కావాలి, వీటితో పాటు డెవలప్మెంట్. సో ఇప్పుడు ఏ ప్రయోజనాలు జరిగి ఎంతవరకు జరిగి ఇవన్నీ రివ్యూ మీటింగ్ పెట్టి మీరు కూడా జనానికి మినిట్ టు మినిట్ అప్డేట్ ఇస్తే జనాలు కూడా మిమ్మల్ని నమ్ముంటారు. సో కనీసం వీక్లో ఒక అప్డేట్ అయినా ఇచ్చి రాష్ట్ర ప్రజలకు ఇంకా నమ్మకం కల్పించి కొన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా, నెక్స్ట్ వాళ్ళ నుంచి సలహాలు సూచనలు తీసుకోవాల్సిందిగా మేము కూడా డిమాండ్ చేస్తాం. చెప్తున్నాను కదా, స్టేట్ నెట్టి పరిస్థితుల్లో డెవలప్ అవ్వాలి, అది బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. ఏం చేస్తారో ఏంటో తెలియదు. సో ఇప్పుడు ఈయన తిరిగి వస్తున్నారు కదా, మనకు తెలియాలంటే కొన్ని డేస్ వెయిట్ చేయవలసిందే. సో ఈ కూటమి ప్రభుత్వం జనానికి మాత్రం మినిట్ టు మినిట్ అప్డేట్ ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.